JEE ADVANCE 2024 ఫలితాలలో నారాయణ విద్యా సంస్థలు మరోసారి విజయకేతనం ఎగురవేశాయని సంస్థ డీజీఎం హనుమంతరావు, డీజీ రామలింగేశ్వరరావు తెలిపారు. ఈ మేరకు ఆసిల్మెట్టలోని సంస్థ ఆవరణలో ప్రతిభను చాటిన విద్యార్థులకు అభినందన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు విద్యార్థులు మాట్లాడుతూ అధ్యాపకుల కృషి, వారి బోధనా విధానాలే తమ విజయానికి కారణమని తెలిపారు. అనంతరం డీజీఎం హనుమంతరావు, డీజీ రామలింగేశ్వరరావులు మాట్లాడుతూ తమపై నమ్మకముంచి ప్రోత్సహించిన తల్లిదండ్రులకు, విజయాల సాధనకు నిరంతరం శ్రమించిన అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు. విద్యార్థుల మనస్తత్వాన్ని అర్థం చేసుకుని దానికి అనుగుణంగా బోధిస్తూ వారి సందేహాలను ఎప్పటికప్పుడు నివృత్తి చేస్తూ మానసిక ధైర్యాన్ని పెంపొందిస్తున్నామన్నారు.
నాకు చాలా స్ట్రాంగ్ ఫౌండేషన్ ఇచ్చింది. అది నాకు ఇంటర్మీడియట్లో చాలా హెల్ప్ అయింది. కాన్సెప్ట్స్ అర్థం చేసుకోవడానికి చాలా బాగా హెల్ప్ అయింది. నారాయణ ఎగ్జామ్ ప్యాటర్న్ నాకు చాలా హెల్ప్ చేసింది. ప్రతి వీక్ ఎగ్జామ్ అవ్వడం వల్ల నాకు ఎక్కడ ప్రాబ్లం ఉంది, నేను ఏది చేయలేకపోతున్నాను నాకు ఈజీగా అర్థమైంది. ఎర్రర్ లిస్ట్ రాసుకోవడం వల్ల నాకు చాలా బాగా యూస్ఫుల్ అయింది. ఎర్రర్ అనాలిసిస్ నాకు చాలా హెల్ప్ చేసింది. ఇంకా ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది నాకు ఆన్లైన్ ఎగ్జామ్ అలవాటు చేసుకోవడానికి చాలా హెల్ప్ చేసింది. నా యాక్యురసీ అవన్నీ చూసుకోవడానికి చాలా హెల్ప్ చేసింది. ఫ్యూచర్ నేను నారాయణ ఐఐటి బాంబే సిఎస్ చేద్దాం అనుకుంటున్నాను.
దాని తర్వాత 11th 12thలోని డీప్ కాన్సెప్ట్స్ డీప్గా చెప్తారు. ఆ ఫౌండేషన్ వల్లే అంతా బాగా అర్థం చేసుకోవడం అది జరిగింది. ఇక్కడ టీచర్స్ చాలా ప్రతి డౌట్ని కాన్సెప్ట్ని చాలా డీప్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎప్పుడైనా ఒక తప్పు జరిగిందంటే దాన్ని మళ్ళీ జరగకుండా చూసుకుంటారు. ఎప్పుడైనా అప్స్ అండ్ డౌన్స్ అయినా సరే మోటివేట్ చేస్తూ ఉంటారు స్టాఫ్ అంతా. దానివల్ల స్టూడెంట్ ఎక్కడ హోప్ లూజ్ అవ్వకుండా. వీక్కి 2 ఎగ్జామ్స్ అవుతాయి, ఒకటి వీక్లీ, ఇంకోటి క్యూములేటివ్. వీక్లీ అనేది ఆ వీక్ తాలూకా సిలబస్లో స్కిల్స్ ఇంక్రీజ్ చేయడానికి, క్యూములేటివ్ అనేది మర్చిపోకుండా ఉండడానికి చేస్తారు.
నా పేరు ఎం తిరుపతిరావు అండి, మజ్జి తిరుపతిరావు. నేను గవర్నమెంట్ స్కూల్లో ఎంపీపీఎస్ డోలపాలెం గజనార్ మండలంలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ ఉన్నాను. సో మా పిల్లాడినేమో 6వ తరగతిలో నారాయణ స్కూల్లో శివ స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది. సో అప్పటి నుండి ఏమోని స్కూల్ లెవెల్లో అద్భుతమైనటువంటి ఫౌండేషన్ వేయడం వలనేమోని పిల్లాడు ఇంటర్మీడియట్కి వచ్చేసరికల్లా సో చక్కగా మంచి బేసిక్స్తోనేమోని ఇంటర్మీడియట్ తగ్గ తయారయ్యాడు. సో ఇంటర్మీడియట్లో కూడా నారాయణ అద్భుతమైనటువంటి ఫ్యాకల్టీనేమోని బయట నుండి తీసుకురావడము, పిల్లల యొక్క వారి యొక్క స్టాండర్డ్ తగ్గట్టుగా వాళ్ళు ఏమోని టీచ్ చేయడము, అదేవిధంగా వాళ్ళ యొక్క ఎర్రర్ అనాలిసిస్ అని అట్లా వాళ్ళ డిఫెక్ట్స్ అని ఎప్పటికప్పుడు గుర్తించి వాళ్ళనేమోని సో డెవలప్ చేయడం అనేది చాలా పిల్లాడికి చాలా ఉపయోగకరమైందండి. ఆ విధంగా పిల్లాడేమో అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించాడు. దానికి మేము చాలా ఆనందంగా ఉంది. సో దీనికి కారణమైనటువంటి మన డీజీఎం సార్కి, at the same time dean సార్కి, అట్లాగే నారాయణ ఫ్యాకల్టీ, ముఖ్యంగా ఫ్యాకల్టీకి అందరికి కూడా నేమో ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నానండి. So thank you sir, thank you Narayana.
JEE Advance 2024 ఆల్ ఇండియా లెవెల్లో జరిగినటువంటి ఎగ్జామ్. ఈ ఎగ్జాము మనకి ఇయర్లీ వన్స్ జరుగుతుంది. ఈ అడ్వాన్స్డ్ ఎగ్జామ్లో మరి ఆల్ ఇండియా లెవెల్లో మెయిన్స్లో క్వాలిఫై అయినటువంటి ప్రతి స్టూడెంట్ కూడా ఈ అడ్వాన్స్డ్ ఎగ్జామ్ రాయటానికి ఎలిజిబుల్ అవుతారు. ఈ అడ్వాన్స్డ్ ఎగ్జామ్ అనేది మనకి మే నెలలో జరిగింది. మరి ఈ సంవత్సరం అనౌన్స్ చేసినటువంటి JEE ADVANCE 2024 రిజల్ట్స్లో ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో విశాఖపట్నం నారాయణలో చదువుకొని మరి బాలాదిత్య అనేటటువంటి స్టూడెంట్ 11th rank open కేటగిరీలో, అదేవిధంగా ఓబీసీ కేటగిరీలో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకు, మరి రిషివర్ధన్ అనేటటువంటి స్టూడెంట్ ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో 59th rank, అదేవిధంగా ఓబీసీ కేటగిరీలో 4th rank తీసుకోవచ్చు. మరి ఉత్తరాంధ్రలో కానీ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కానీ బెస్ట్ ర్యాంకర్స్గా నిలవటం జరిగింది. ఈ విద్యార్థులు మన దగ్గర 6th class నుంచి 10th class వరకు సిఓ స్కూల్ ప్రోగ్రాంలో చదువుకొని 2 ఇయర్స్ ఇంటర్మీడియట్లో ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రాంలో చదువుకొని మరి ఆల్ ఇండియా స్థాయిలో ఓపెన్ కేటగిరీలో చక్కని ప్రతిభను ప్రదర్శించారు. ఈ రిజల్ట్స్ రావడానికి కారణం స్టూడెంట్స్ యొక్క హార్డ్ వర్కింగ్, అదేవిధంగా టీచర్స్ యొక్క కృషి. ప్రతిరోజు కూడా టీచర్స్ టీచింగ్ చేయడంతో పాటు టీచింగ్ చేసినటువంటి దాంట్లో ఏ విధమైనటువంటి డౌట్స్ ఉన్నా సరే ప్రతి స్టూడెంట్ని పర్సనల్గా కేర్ తీసుకొని మరి వాళ్ళకు ఉన్నటువంటి డౌట్లన్నీ నివృత్తి చేయటం వలన, అదేవిధంగా ప్రతి ఆదివారం ఆ వారాంతం సిలబస్లో ఒక ఎగ్జాము, అదేవిధంగా అప్పటి వరకు జరిగినటువంటి ఓవరాల్ క్యుములేటివ్ సిలబస్లో ఒక ఎగ్జాము, ఆల్ ఇండియా లెవెల్లో హైయెస్ట్ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ అయినటువంటి టీచర్స్ ద్వారా క్వశ్చన్ పేపర్స్ తయారు చేపించి ఆ క్వశ్చన్ పేపర్స్ ఈ విద్యార్థులు ఎక్స్పోజ్ అవటం వలన మరి వాటిల్లో వాళ్ళు ఏమైనా తప్పులు చేసినట్లయితే మరలా ప్రతి సోమవారం ఆ తప్పుల్ని లెక్చరర్స్ క్లారిఫై చేసి అదే విధమైనటువంటి మోడల్స్ని కంటిన్యూస్గా 2 సంవత్సరాలు వాళ్ళకి హ్యాబిట్యుయేట్ చేయటం వలన ఈ విధమైనటువంటి రిజల్ట్స్ రావటం జరిగింది.